కర్నూలు శరీన్ నగర్, ఆదోని అరుణజ్యోతి నగర్లలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు నిర్వహించారు. ఈ దాడులలో మొత్తం ఎలాంటి ధృవపత్రాలు లేని 22 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో స్వాధీనం. రౌడీ షీటర్లు, అనుమానిత ప్రాంతాలు, అనుమానాస్పద వ్యక్తుల ఇళ్లలో విస్తృతంగా దాడులు. కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు శాంతి భద్రతల పరిరక్షణకే లక్ష్యంగా జిల్లా పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. నేరరహిత జిల్లాగా తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో ఆదోని, కర్నూలు సబ్ డివిజన్ పోలీసులుగా బృందాలుగా ఏర్పడి ఆదివారం తెల్లవారుజామున కార్డన్ సెర్చ్ దాడులు నిర్వహించారు. కర్నూలు డీఎస్పీ విజయశేఖర్ ఆధ్వర్యంలో కర్నూలు నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని సరీన్ నగర్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ దాడులలో ఎలాంటి ధృవపత్రాలు లేని 19 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నారు. ఏఆర్ డీఎస్పీ శ్రీనివాసరావు, కర్నూలు నాలుగవ పట్టణ CI Shankaraiah, Kurnool rural CI Kiran Kumar Reddy, Kodumur CI Manzooruddin, SEB పోలీసులు ఆర్ఐలు సోమశేఖర్ నాయక్, జావేద్, ఎస్ఐ, ఆర్ఎస్ఐలు మరియు 100 మంది పోలీసులు పాల్గొన్నారు.